నమస్తే, welcome to special focus. నేను సునీల్. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన క్షణం, వాయిదా పడుతూ పడుతూ ఓపికకు పరీక్ష పెట్టిన ప్రయోగం. ఎట్టకేలకు యాక్సియం ఫోర్ మిషన్ సభ్యుల అంతరిక్ష ప్రయాణం మొదలైంది. నిప్పులు కక్కుతూ ఫాల్కన్ నైన్ రాకెట్ నింగిలోకి దూసుకెళ్లింది. ఈ ప్రయోగంతో భారత అంతరిక్ష పరిశోధనల్లో సరికొత్త చరిత్ర క్రియేట్ కాబోతోంది. భారతీయ వ్యోమగామి శుభాన్షు శుక్లా తొలిసారిగా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు వెళ్లబోతున్నారు. అసలు ఎందుకు ఈ ప్రయోగం? భూమి నుంచి ఐఎస్ఎస్ వరకు ఈ ప్రయాణం ఎలా సాగబోతోంది? ఎలాంటి పరిశోధనలు చేయబోతున్నారు? అసలు ఈ మిషన్ భారత్కు ఎందుకు అంత కీలకం?
ఇరవై ఎనిమిది గంటల ప్రయాణం, పద్నాలుగు రోజుల ప్రయోగాలు. ప్రపంచం చూపు మిషన్ యాక్సియం ఫోర్ మీదే. భారత అంతరిక్ష చరిత్రలో సరికొత్త చరిత్ర. నలభై ఏళ్ల తరువాత అంతరిక్షంలోకి భారత ఆస్ట్రోనాట్. అంతరిక్ష చరిత్రలో శుభాన్షు శుక్లా కొత్త రికార్డ్. అసలు యాక్సియం ఫోర్ మిషన్ ఏంటి? అంతరిక్షంలో ఎలాంటి ప్రయోగాలు చేస్తారు? భారత అంతరిక్ష చరిత్రలో కొత్త అధ్యాయానికి తెరలేచింది. ఇస్రో నాసా సంయుక్త యాక్సియం ఫోర్ మిషన్ కోసం భారత వ్యోమగామి శుభాన్షు శుక్లా అంతరిక్షంలోకి బయలుదేరారు. ఆయన ఈ మిషన్కు పైలట్గా వ్యవహరిస్తున్నారు. బుధవారం మధ్యాహ్నం కెనడీ స్పేస్ సెంటర్ నుంచి ఫాల్కన్ నైన్ రాకెట్ నలుగురు వ్యోమగాములతో బయలుదేరింది. సుమారు ఇరవై ఎనిమిది గంటల ప్రయాణం తరువాత అంతర్జాతీయ అంతరిక్ష పరిశోధన కేంద్రానికి శుక్లా నేతృత్వంలోని బృందం చేరుకోనుంది. గత పాతికేళ్లలో రెండు వందల డెబ్బై మందికి పైగా వ్యోమగాములు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు వెళ్లారు. వారిలో ఒక్కరు కూడా భారతీయులు లేరు. ఆ ఘనత శుభాన్షు శుక్లా సాధించబోతున్నారు. యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా రాకెట్ ఒక్కో దశను విజయవంతంగా దాటుకుంటూ ముందుకు సాగింది. భూకక్షలో తిరుగుతున్నామని, భారత్ మానవ సహిత అంతరిక్ష యాత్ర ప్రారంభమైందని జై హింద్ జై భారత్ అంటూ శుభాన్షు స్పేస్ నుంచి మెసేజ్ ఇచ్చారు. ఇక ప్రయోగానికి ముందు వందే మాతరం సాంగ్ విన్న శుక్లా తన దేశభక్తి చాటుకున్నారు.
అమెరికాకు చెందిన వాణిజ్య అంతరిక్ష సంస్థ యాక్సియం స్పేస్ ఈ ప్రయోగం చేపట్టగా ఇందులో ఇస్రో, నాసా, యూరోప్ అంతరిక్ష సంస్థలు భాగస్వాములుగా ఉన్నాయి. శుభాన్షు శుక్లా పైలట్గా వ్యవహరిస్తుండగా మిషన్ కమాండర్గా అమెరికాకు చెందిన పెగ్గీ విట్సన్, మిషన్ స్పెషలిస్టులుగా హంగేరీకి చెందిన టిబర్ కపు, పోలాండ్కు చెందిన స్లావోజ్ ఉజ్నాన్స్కీ రోదసిలోకి వెళ్లారు. వీళ్లంతా భూమికి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఐఎస్ఎస్ చేరుకుంటారు. దీనికి ఇరవై ఎనిమిది గంటల సమయం పడుతుంది. మొత్తం పద్నాలుగు రోజులు వీరు అక్కడ ఉంటారు. నాసా నిర్వహించే ఐదు ఉమ్మడి అధ్యయనాల్లో శుభాన్షు శుక్లా పాల్గొంటారు. దాదాపు నలభై ఏళ్ల తరువాత అంతరిక్షంలోకి వెళ్లే భారతీయుడిగా శుభాన్షు శుక్లా రికార్డ్ క్రియేట్ చేయబోతున్నారు. గతంలో రాకేష్ శర్మ అంతరిక్షంలోకి వెళ్లి వచ్చారు. ఆ తరువాత అంతరిక్ష ప్రయాణం చేసిన వ్యక్తి శుభాన్షు శుక్లానే. అయితే ఐఎస్ఎస్లోకి అడుగు పెట్టబోయే మొదటి భారతీయుడు శుక్లానే. యాక్సియం ఫోర్ ప్రయోగాన్ని ముందుగా మే ఇరవై ఎనిమిదిన ప్లాన్ చేశారు. అయితే వాతావరణం అనుకూలించకపోవడంతో జూన్ ఎనిమిదికి వాయిదా పడింది. ఆ తరువాత జూన్ పదికి పోస్ట్పోన్ అయ్యింది. అప్పుడు కూడా వాతావరణం అనుకూలించకపోవడంతో జూన్ పదకొండుకి వాయిదా వేశారు. ఆ తరువాత రాకెట్లోని ఇంధన ట్యాంకుల్లో లీకేజీలను గుర్తించడంతో మరో పది రోజులు వాయిదా వేసి జూన్ ఇరవై రెండున ప్రయోగించాలని నిర్ణయించారు. అయితే అది కూడా వాయిదా పడి జూన్ ఇరవై ఐదున మిషన్ స్టార్ట్ అయింది. ఫాల్కన్ నైన్ రాకెట్లో యాక్సియం ఫోర్ మిషన్ టీం రోదసి యాత్ర మొదలుపెట్టింది. ఫాల్కన్ నైన్ రాకెట్లు చాలా పవర్ఫుల్. ఇవి గంటకు ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లకు పైగా వేగంతో ట్రావెల్ చేస్తాయి. ఈ mission command Peggy Whitson, pilot Shubhanshu Shukla తమ ముందున్న మానిటర్లలో రాకెట్ సరైన దిశలో వెళ్లేలా పర్యవేక్షిస్తుంటారు. నిమిషాల వ్యవధిలో ఫస్ట్ స్టేజ్ పూర్తయితే సెకండ్ స్టేజ్ కంప్లీట్ అయ్యేందుకు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు గంటల టైం పడుతుంది. స్పేస్ ఎక్స్ క్యాప్సూల్ ఐఎస్ఎస్ కక్షలోకి ప్రవేశించిన తరువాత దానితో అనుసంధానమయ్యేలా దగ్గరయ్యేందుకు మూడు గంటల టైం పడుతుంది. పరిస్థితులు అనుకూలిస్తే ఐఎస్ఎస్లో ఒక డాకింగ్ అడాప్టర్ దగ్గరకు వెళ్లి దానితో కనెక్ట్ అవుతుంది. ఐఎస్ఎస్ చేరుకున్న తరువాత ఈ టీం పద్నాలుగు రోజులు అక్కడే ఉంటుంది. దాదాపు అరవైకి పైగా శాస్త్రీయ ప్రయోగాలు నిర్వహిస్తుంది. ఇందులో శుభాన్షు శుక్లా స్వయంగా ఏడు కీలక ప్రయోగాలు నిర్వహించనున్నారు. జీవశాస్త్రం, వైద్యం, సాంకేతికత లాంటి రంగాలకు సంబంధించినవి. యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా టార్డిగ్రేడ్లు అనే సూక్ష్మజీవులను అంతరిక్షంలోకి పంపిస్తున్న ఇస్రో కీలక ప్రయోగాలు చేయబోతోంది. ఈ మిషన్ భారతదేశానికి చాలా రకాలుగా ఓ మైలురాయి.
ఈ మిషన్లో ఇస్రో రూపొందించిన ఏడు సూక్ష్మ గురుత్వ పరిశోధన ప్రయోగాలను శుక్లా నిర్వహిస్తారు. వీటిలో మెంతి, మునగ విత్తనాలను సూక్ష్మ గురుత్వ వాతావరణంలో మొలకెత్తించి పెంచే ప్రయోగాలు కీలకం. ఈ ప్రయోగాలు భవిష్యత్ దీర్ఘకాల అంతరిక్ష యాత్రలకు స్వయం సమృద్ధ ఆహార వ్యవస్థలను అభివృద్ధి చేయడంలో కీరోల్ ప్లే చేసే అవకాశముంది. ఇక నాసాతో కలిసి ఐదు ఉమ్మడి పరిశోధనలు, స్పేస్ వ్యవసాయం, సూక్ష్మ గురుత్వంతో కండరాల పనితీరుపై జరిగే ప్రభావాలు, కంప్యూటర్ స్క్రీన్ల వినియోగంతో శారీరక, మానసిక ప్రభావాలపై అధ్యయనాలు నిర్వహించనున్నారు. భారత ప్రభుత్వం తరపున ఈ మిషన్ కోసం డిపార్ట్మెంట్ ఆఫ్ స్పేస్ ఏడు వందల పదిహేను కోట్లు కేటాయించింది. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి నాలుగు వందల పదమూడు కోట్లు ఖర్చయ్యాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి నూట ముప్పై ఐదు కోట్లు అదనంగా కేటాయించారు. మిగిలిన నూట అరవై ఎనిమిది కోట్లు రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి ఉపయోగిస్తారు. ఈ మొత్తం బడ్జెట్లో శుభాన్షు శుక్లా ప్రయాణం, శాస్త్రీయ ప్రయోగాలు, శిక్షణ, అంతరిక్ష ప్రయాణానికి అవసరమైన ఇతర సాంకేతిక అంశాలు ఉన్నాయి. ఇది భారతదేశం తరపున ఐఎస్ఎస్కి వెళ్లే తొలి మిషన్ కావడమే కాదు, గగన్యాన్ మిషన్కు ముందడుగు కూడా. అంతర్జాతీయ సహకారంతో భారత అంతరిక్ష పరిశోధనలకు ప్రాధాన్యత పెంచడం మిషన్ లక్ష్యాల్లో ఒకటి. నలభై ఒక్క ఏళ్ల తరువాత ఒక భారతీయుడు అంతరిక్షంలోకి వెళ్లడం ఇదే మొదటిసారి కావడంతో ఇది చారిత్రక ఘట్టంగా మారింది.
శుభాన్షు శుక్లా ఇప్పుడు దేశమంతా మాట్లాడుకుంటున్న, గర్వంగా పలుకుతున్న పేరు. దేశభక్తిని అణువణువునా నింపుకున్న శుక్లా ఇల్లే ఇండియా దిల్లే ఇండియా అనే రకం. అలాంటి శుక్లా భారత అంతరిక్ష చరిత్రలో మొదటిసారి ఐఎస్ఎస్లో అడుగు పెట్టబోతున్నారు. ఐఎస్ఎస్కు ఆయన ప్రయాణం భారత అంతరిక్ష పరిశోధనలకు రహదారి వేయబోతోంది. అసలు శుక్లా ఎందుకు అంత స్పెషల్? తనతో పాటు ఏం తీసుకెళ్లారు? యాక్సియం ఫోర్ మిషన్ను ఇస్రో ఎందుకింత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది?
యాక్సియం ఫోర్ కోసం శుక్లానే ఎందుకు? ఎవరీ శుభాన్షు శుక్లా? ఎందుకు స్పెషల్? స్పేస్లోకి శుభాన్షు అసలేం తీసుకెళ్లారు? ఇస్రోకు ఈ మిషన్ ఎందుకంత కీలకం? యాక్సియం మిషన్ ఫోర్ అనేది యాక్సియం స్పేస్ నిర్వహించే ప్రైవేట్ స్పేస్ మిషన్. ఇది మానవ అంతరిక్ష ప్రయాణ అవకాశాలను అందించడం, మొదటి వాణిజ్య అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించడంపై దృష్టి సారించిన ఓ ప్రైవేట్ సంస్థ.
గతంలో యాక్సియం మిషన్ పేరుతో మూడు ప్రయోగాలు నిర్వహించి సక్సెస్ అయ్యింది. ఇవి వాణిజ్య అంతరిక్ష ప్రయాణానికి కొత్త మార్గాలను తెరిచాయి. ఈ సిరీస్లోదే యాక్సియం ఫోర్. ఇందులో మనోడు ఉండడంతో దేశమే గర్వపడుతోంది. శుభాన్షు శుక్లా ఆస్ట్రోనాట్ మాత్రమే కాదు, ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఫైటర్ పైలట్, గ్రూప్ కెప్టెన్ కూడా. భారత్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గగన్యాన్ మిషన్ కోసం ఎంపికైన నలుగురు వ్యోమగాముల్లో ఒకరు. ఆయన కఠినమైన శిక్షణ పొంది ఇప్పుడు అంతర్జాతీయ మిషన్లో భాగమయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రష్యా సహకారంతో సోయజ్ రాకెట్ ద్వారా రాకేష్ శర్మ అంతరిక్షంలోకి వెళ్లారు. ఇప్పుడు అంతరిక్షంలోకి వెళ్లే రెండో భారతీయుడిగా, ఐఎస్ఎస్లో అడుగుపెట్టే మొదటి ఇండియన్గా శుభాన్షు శుక్లా రికార్డ్ క్రియేట్ చేస్తున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు అక్టోబర్ పదిన యూపీలోని లక్నోలో పుట్టిన శుభాన్షు శుక్లాపై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్ యుద్ధం తీవ్ర ప్రభావం చూపింది. పద్నాలుగేళ్ల వయసులో ఎయిర్ షో చూసి ప్రేరణ పొందిన ఆయన కుటుంబానికి చెప్పకుండానే ఎన్డీఏ పరీక్ష రాసి సెలెక్ట్ అయ్యారు. రెండు వేల ఆరులో ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో చేరారు. S U thirty M K I, MiG twenty one, MiG twenty nine, Jaguar, Hawk, Dornier two twenty eight, An thirty two లాంటి విమానాలతో రెండు వేల గంటలకు పైగా ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది. రెండు వేల పంతొమ్మిది బాలాకోట్ వైమానిక దాడుల్లో పాల్గొన్నారు శుక్లా. రెండు వేల పంతొమ్మిదిలో ఇస్రో గగన్యాన్ మిషన్ కోసం ఎంపికైన నలుగురు వ్యోమగాముల్లో ఒకరు. రెండు వేల ఇరవైలో రష్యాలోని యూరీ గగారిన్ కాస్మోనాట్ శిక్షణ కేంద్రంలో ప్రాథమిక శిక్షణ పూర్తి చేసి బెంగళూరులోని ఇస్రో ఆస్ట్రోనాట్ శిక్షణ కేంద్రంలో ట్రైనింగ్ తీసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో గ్రూప్ కెప్టెన్ హోదాకు చేరుకున్న శుక్లా యాక్సియం ఫోర్ మిషన్లో పైలట్గా సెలెక్ట్ అయ్యారు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ రూపొందించిన కొన్ని ప్రత్యేక భారతీయ కళాఖండాలను శుక్లా ఐఎస్ఎస్కు తీసుకెళ్తున్నారు. తొలి భారతీయ వ్యోమగామి రాకేష్ శర్మ జ్ఞాపకంగా ఆయనకు సంబంధించిన ఓ జ్ఞాపకాన్ని కూడా తనతో పాటు రోదసిలోకి తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్న తరువాత ప్రధాని మోదీతో ఆస్ట్రోనాట్లు మాట్లాడే అవకాశముంది. స్కూల్ విద్యార్థులు, విద్యావేత్తలు, అంతరిక్ష రంగంలో పనిచేస్తున్న వారితోనూ ఆన్లైన్లో ముచ్చటించే అవకాశముంది. శుభాన్షు శుక్లా యాత్ర భారత అంతరిక్ష చరిత్రలో ఒక మైలురాయిగా నిలవడం ఖాయం. NASA, European Space Agency, SpaceX, ISRO మధ్య అంతర్జాతీయ సహకారానికి ఎగ్జాంపుల్గా నిలుస్తోంది. శుభాన్షు శుక్లా యాత్ర భారతదేశ అంతరిక్ష ఆకాంక్షలకు కొత్త అధ్యాయాన్ని యాడ్ చేస్తుంది. యాక్సియం ఫోర్ మిషన్తో అంతరిక్ష పరిశోధనలో తన స్థానాన్ని భారత్ మరింత బలోపేతం చేస్తూ గగన్యాన్ లాంటి భవిష్యత్ కార్యక్రమాలకు బలమైన పునాది వేయనుంది.
రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే గగన్యాన్ మిషన్తో శుక్లా మరోసారి చరిత్ర క్రియేట్ చేయబోతున్నారు. ఈ మిషన్ దేశానికి ఎంతో కీలకం. భారత్ను మానవ అంతరిక్ష యాత్రల నైపుణ్యం కలిగిన దేశాల సరసన నిలబెడుతుంది. అంతర్జాతీయ స్థాయిలో భాగస్వామ్యాలు, తక్కువ ఖర్చుతో మానవ అంతరిక్ష ప్రయోగాలు చేసే అవకాశాలు విస్తరిస్తాయి. యాక్సియం ఫోర్లో భాగంగా శుభాన్షు యాత్ర గగన్యాన్ ప్రయోగానికి కీలకం కాబోతోంది. యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా శుక్లా సంపాదించే అనుభవం గగన్యాన్కు మరింత ఉపయోగపడడం ఖాయం. దీంతో యాక్సియం ఫోర్ మిషన్ ఇస్రోకు కీలకంగా మారింది. ఈ మిషన్ పూర్తి చేసుకుని సక్సెస్ఫుల్గా తిరిగి రావాలని భారత్ అంతా శుక్లాకు విషెస్ చెబుతోంది.